నూజివీడు మండలం పోతిరెడ్డిపల్లి నూజివీడు పట్టణంలోని గాంధీనగర్లో జరిగిన ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో రాష్ట్ర గృహ నిర్మాణ సమాచార శాఖ మంత్రి కొలుసు పార్థసారథి పాల్గొన్నారు. మంత్రి పార్థసారథి స్వయంగా ఇంటింటికి వెళ్లి లబ్ధిదారులకు పెన్షన్లు అందజేశారు. రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పండుగను ప్రజలు పెద్ద ఎత్తున జరుపుకోవాలని ఆయన కోరారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం మాట ఇచ్చిన ప్రకారం అందరికీ ఏడు వేల రూపాయలు పంపిణీ చేయడం జరుగుతుందన్నారు. గత ప్రభుత్వం వెయ్యి రూపాయలు పెంచడానికి ఐదు సంవత్సరాల సమయం తీసుకుందని, chandrababu నాయుడు ప్రభుత్వంలో ప్రమాణ స్వీకారం చేసిన పదిహేను రోజులకే వెయ్యి రూపాయలు పెంచడం జరిగిందన్నారు. రాష్ట్రంలో ప్రజలకు హామీ ఇచ్చిన ప్రకారం అరవై ఐదు లక్షల పద్దెనిమిది మంది లబ్ధిదారులకు నలభై నాలుగు వేల ఎనిమిది కోట్ల రూపాయలు పంపిణీ చేయడం జరిగిందన్నారు. రాష్ట్రంలో అభివృద్ధి చేయాలి అంటే నిధులు లేవని, పోలవరం అమరావతి గ్రామాలలో అభివృద్ధి లేదని, వాటిని అభివృద్ధి చేయడానికి అన్ని సమస్యలు అధిగమించేందుకు ప్రయత్నిస్తామన్నారు. ప్రజలపై పిడుగు పడినట్లు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ప్రజలు భయభ్రాంతులకు గురయ్యారని, ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన వెంటనే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేయడం జరిగిందన్నారు. రాష్ట్రంలో వృత్తి నైపుణ్యం కోసం ప్రతి కుటుంబాన్ని ఒక యూనిట్గా తీసుకుని వృత్తి నైపుణ్యం పెంచేందుకు కృషి చేస్తామన్నారు. అదేవిధంగా చింతలపూడి నూటికి నూరు శాతం పూర్తి చేస్తామని, చింతలపూడి ప్రాజెక్టు పూర్తి కావడానికి నాలుగు వేల కోట్లు అవసరమవుతుందని, ప్రస్తుతం పదిహేను వందల నుండి రెండు వేల కోట్లు ఉంటే మెయిన్ ప్రాజెక్టు పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చేందుకు కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్ కె వెట్రి సెల్వి, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పండుగ పెద్ద ఎత్తున ప్రజలందరూ పాలు పంచుకొని నిర్వహిస్తూ ఉన్నారు. కారణం ఏమిటంటే, ఏదైతే chandrababu నాయుడు గారు, pownkalyan గారు, మోడీ గారు అందరూ కలిసి ఏదైతే ఈ రాష్ట్ర ప్రజలకు హామీ ఇచ్చారో, మేము జూలై నుంచి పెన్షన్లు మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు ఒక కేటగిరీకి, అంగవైకల్యం ఉన్న వారికి మూడు వేల నుంచి ఆరు వేలు ఒక కేటగిరీ, ఇంకా తీవ్ర అంగవైకల్యం ఉన్న వారికి ఐదు వేల నుంచి పదిహేను వేలు, కొంత తీవ్రమైన ఆరోగ్య సమస్యలు ఉన్న వారికి ఐదు వేల నుంచి పదివేల రూపాయలు. ఈ విధంగా అరవై ఐదు లక్షల పద్దెనిమిది వేల మందికి నాలుగు వేల నాలుగు వందల ఎనిమిది కోట్ల రూపాయలు ఈరోజు పెన్షన్లు పంచబడతా ఉన్నాయి రాష్ట్ర వ్యాప్తంగా. గత ప్రభుత్వం ఒక వెయ్యి రూపాయలు పెంచడానికి నా ఐదు సంవత్సరాలు తీసుకుంటే, ఈ ప్రభుత్వం వెయ్యి రూపాయలు పెంచడానికి అధికారంలోకి రాకముందే దానికి బీజం వేసి పదవీ స్వీకారం చేసిన పదిహేను రోజులకే మరి మూడు వేల నుంచి వెయ్యి రూపాయలు, అదేవిధంగా బకాయిలతో సహా ఏడు వేల రూపాయలు ఇచ్చే కార్యక్రమం చేస్తున్న విషయాన్ని ప్రజలందరూ కూడా గమనించాలని చెప్పేసి మనం చేస్తాము.
ఇది chandrababu నాయుడు గారు, pownkalyan గారి నిబద్ధత. ఈరోజు రాష్ట్రం తీవ్ర ఇబ్బందుల్లో ఉంది, ఆర్థికంగా పూర్తిగా కుదేలైపోయి ఉంది. ఏది చేయాలన్నా కూడా అప్పు తీసుకురావాల్సిన పరిస్థితుల్లో ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితులను దిగజార్చారు. అన్ని ఆస్తులను తాకట్టు పెట్టడమే కాకుండా ఎన్నికల్లో చెప్పినట్టు రాబోయే ఇరవై సంవత్సరాలు వచ్చే ఆదాయాన్ని కూడా తా ఈరోజు ఏదైతే పెన్షన్ ఇస్తున్నామో అదొకటి, పెన్షన్ పెంపుదల ఒకటి, రెండు భయంకరమైన ప్రజల మీద పిడుగు పడ్డట్టు భావించిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, ముఖ్యంగా పేద వర్గాలు అందరూ కూడా తీవ్ర కలవరానికి గురయ్యారు. ఏమైపోతుంది, మేము తిని తినక కష్టపడి కూడబెట్టిన సొమ్ముతో కొనుక్కున్న ఆస్తి ఏమైపోతుంది అని ఒక భయం వారిలో కంపించిందని చెప్పేసి నేను మనం చేస్తాను. మరి అటువంటి చట్టాన్ని పూర్తిగా రిపీల్ చేసేసి తీసేసి ఎటువంటి భయం లేకోకుండా ప్రజలకు భరోసా కల్పించడం కూడా మొట్టమొదటి సంతకంలో ఒక భాగం అని చెప్పేసి మనం చేస్తాను. అదేవిధంగా రాష్ట్రం మనకు తెలుసు, అభివృద్ధి పారిశ్రామికంగా కుంటుపడిపోయిన విషయం మనకు తెలుసు. ఏ రంగమైనా సరే అభివృద్ధి చెందాలంటే నైపుణ్యం కలిగిన మానవ వనరులు, నైపుణ్యం కలిగిన వర్క్ చేయటానికి మరి సిబ్బంది లేకపోతే మనుషులు కావాల్సిన అవసరం ఉంది. ఆ స్కిల్స్ కేవలం మన కాలేజీలు చదువుతున్న ద్వారానే రాదు. దాంతోపాటు ప్రభుత్వం ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుని ఆ వృత్తిలో ఏ వృత్తినైతే వాళ్ళు ఎంచుకుంటారో ఆ వృత్తిలో నైపుణ్యాన్ని కలిగించడానికి మరి స్కిల్స్ నైపుణ్యాన్ని పెంచాలనే ఉద్దేశంతో స్కిల్స్ డెవలప్మెంట్. ఈ స్కిల్స్ డెవలప్మెంట్ యొక్క ఉద్దేశం ఏంటంటే ప్రతి కుటుంబాన్ని ఒక యూనిట్గా తీసుకుని ఆ కుటుంబ ఆర్థిక అవసరాలు కొంతైనా తీరే విధంగా ఆ స్కిల్స్ ఉపయోగపడాలి అనే లక్ష్యంతో ఈరోజు దేశమంతా కూడా అన్ని కుటుంబాలను సర్వే చేసి వారి వారి సమస్యలు తెలుసుకుని వారి స్కిల్స్ డెవలప్ చేస్తాం అనేది ఒక కూడా అని చెప్పేసి మీకు మనవి చేస్తూ, మరి ఇటువంటివన్నీ కూడా ఏదైతే హామీ ఇచ్చామో ఎన్నికల్లో వాటన్నిటిని కూడా అమలు చేస్తామని చెప్పేసి మనం చేస్తూ సెలవు.